అందరికీ నమస్కారం. HSS అంటే తెలుసా? హిందూ స్వయం సేవక్ సంఘ్. ప్రపంచంలో 80కి పైగా దేశాలలో హిందువులను సంఘటితం చేయడం కోసం ఏర్పడేటువంటి సంస్థ. ఆయా దేశాల్లో ఉన్నటువంటి హిందువుల సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడం, వాటిని భవిష్యత్ తరాలకు అందించడం కోసం పనిచేయడం ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం. ధర్మే సర్వం ప్రతిష్ఠితం అంటే ధర్మ సంస్థాపన ద్వారానే ప్రపంచ శాంతి, ప్రపంచ శ్రేయస్సు సాధ్యమని ఈ సంస్థ నమ్ముతుంది. ఈ సంస్థ యొక్క స్వయం సేవకులు ఆయా దేశాల్లో ప్రకృతి విపత్తులు జరిగినప్పుడు ప్రజల్ని కాపాడడం, వివిధ సేవా కార్యక్రమాల్లో విరివిగా పాల్గొని ప్రజల యొక్క జీవితాలను మెరుగుపరచడంలో ఎప్పుడూ ముందుంటారు. అయితే ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే ఈ సంస్థ ప్రేరణ అనేది భారత్ నుంచి పొందింది. భారత్ అనేది ఈ సంస్థ యొక్క ప్రేరణా స్థలం కాబట్టి భారత్లో ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి వీళ్ళంతా గ్యాదర్ అవుతుంటారు. ఈసారి వాళ్ళు భాగ్యనగర్లో కన్హా శాంతివనంలో గ్యాదర్ అవుతున్నారు. ఇది మన అదృష్టం. అంటే రేపే December 28 సాయంత్రం 4:30 గంటలకు మనం పెద్ద ఎత్తున వెళ్దాం. వెళ్ళి దీంట్లో పాల్గొని దీన్ని ఖచ్చితంగా విజయవంతం చేద్దాం. ఇందులో ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ HSS వాళ్ళు మన RSS Sarsanghchalak Shri పరమ పూజనీయ మోహన్ భాగవత్ గారిని ప్రధాన వక్తగా ఆహ్వానించారు. అంతేకాకుండా శ్రీ రామచంద్ర మిషన్ అధ్యక్షులు అండ్ హార్ట్ఫుల్నెస్ మూవ్మెంట్ అంతర్జాతీయ మార్గదర్శి అయినటువంటి శ్రీ దాజీ గారు కూడా ఇందులో పాల్గొంటారు. కాబట్టి దేశం కోసం, ధర్మం కోసం మేము అక్కడికి వస్తున్నాం. మీరు కూడా పెద్ద సంఖ్యలో రండి. పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. జై హింద్, జై శ్రీరామ్.